అందరికీ నమస్కారం. భూపాలపల్లి ఏరియా స్థానిక జీఎం కార్యాలయ ఆవరణలో బుధవారము జీఎం రాజేశ్వర్ రెడ్డి కారుణ్య నియామకాల కింద ఎంపికైన సింగరేణి వారసులకు 16 మందికి కారుణ్య నియామక పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన సందేశం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో డీజీఎం పర్సనల్ కావూరి మారుతి తదితరులు పాల్గొన్నారు.
మన జనరల్ మేనేజర్ గారు రాజేశ్వర రెడ్డి గారికి ఏం జరుగుతుంది ఏందనేది తెలుసుకోవాలి మీరు. ఎందుకంటే మీరు ఎంటెక్లు బీటెక్లు చదువుకొని ఈ సింగరేణి ఉద్యోగం అంటే కాబట్టి మీరు మంచిగా ఉద్యోగం చేసుకుంటూ మీ తల్లిదండ్రుల
రెడ్డి గారికి, శ్రీ జ్యోతి గారు ఏజీఎం ఈడీ గారికి, శ్రీమతి సురేఖ మేడంకు, ఏఐటీసీ నాయకులు శ్రీనివాస్ గారు చేరుతున్న అభ్యర్థులందరికీ కూడా.
మారుతి గారు పిఎం, జ్యోతి గారు ఏఐటీసీ నాయకులు మధుకర్ రెడ్డి గారు మరియు ఇతర ఆఫీసర్స్, స్టాఫ్ మరియు ఈరోజు అపాయింట్మెంట్ లెటర్ తీసుకోబోతున్న సింగరేణి ఉద్యోగస్తులు అందరూ కూడా good morning. Say good morning. ఇప్పుడు మీ అందరికీ తెలుసు మీ ఉద్యోగం ఎలా వచ్చింది అంటే ఏంటి? అయిన తర్వాత మీ అమ్మా నాన్నలను వదిలే. సో ప్రతి ఒక్కరూ అది చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. సో మీరు ఈరోజు అపాయింట్మెంట్ లెటర్ తీసుకోవడానికి వచ్చారు. ఇందాక మారుతి గారు చెప్పినట్టు కొంతమంది టీషర్ట్లో వచ్చారు, కొంతమంది ఈ పై బటన్ పెట్టుకోలేదు. అంటే ఎలా ఉన్నాం ఏంటి, చేరుతున్నాం, పని చేస్తున్నాం, నీ code of dress, code of conduct చేయాలి. Yes, I'm doing job in Singareni Collieries, this is proud to me అని నాకు ఎగ్జామ్స్ రాయడానికి మీకు ఎలిజిబిలిటీ అనేది వస్తుంది. సో కాబట్టి అందరూ కూడా నేను లైట్ జాబ్.
తర్వాత K Pallavi, daughter of K Ravinder. P Sindhuri Sindhusri, daughter of P Narasimharao.
ఇటు చూడండి.
తర్వాత Bhoga Sai Charan, son of
ఇక్కడ చూడండి. okay.
son of R Sandeep Ratna, M Ramesh, Karthik Basi G.
చిన్న ఇటు చూడు.
తర్వాత ఎన్ నరేష్ మహేష్ మోత్కూరి.
Okay sir. Okay sir.
Paka Sahit Kumar, Kinnera Janardhan, Jadi Manidi.
Okay sir.
Paper కొంచెం పైకి లేపండి, పైన ఉన్న వాళ్ళు ఫేస్ కనిపించేలాగా పక్క పెట్టుకుని తీసుకోండి. Right, ready ready ready, ఇటు చూడాలి.
అబ్సెంటిజం బాగా అవుతుంది మీ పిల్లలు అందరూ కలిసి. ఇప్పుడు వేసే పిల్లలు దాదాపు 40% అబ్సెంట్ అయి ఉన్నారు ఇప్పుడు కొత్త వచ్చే పిల్లలందరూ. కానీ మీరు దీన్ని సద్వినియోగం చేసుకొని మీ పిల్లలు.